పల్నాడు జిల్లా వినుకొండ మండలం గోనుకుంట్లవారిపాలెం హరిజన కాలనీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూత్ నిర్వహించిన టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ నందు గెలిచిన విజేతలకు మొదటి బహుమతి వినుకొండ హిస్టరీ డామినేటర్స్ వారికి ముప్పై వేలు వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మరియు రెండవ బహుమతి అంబేద్కర్ యూత్ వారికి నిర్మాత లగడపాటి శ్రీనివాసరావు ఇరవై వేల నగదును అందజేశారు.
వాళ్ళ కనపండి ఇట్లాంటి రవుతుంది మన ఊరికి ఒక పక్కనే ఉండండి.
కుమార్తె గ్లాడీస్.
ఇట్లాంటి మన పెద్దల ఊరికి ఒక పక్కన ఉండండి. ఆ పిల్లలందరూ అటు ఉండండి.
ఓకే, చప్పట్లు కొట్టండి అందరూ. Okay, thank you.
ఇందులో మ్యాన్ ఆఫ్ the match ఓకేనా?
First first prize first prize రెండవ బహుమతి లగడపాటి శ్రీనివాసరావు గారు, సినీ నిర్మాత
prize ఏది? ఏది పట్టుకో డబ్బులే.
లగడపాటి ఇరవై వేలు ఇచ్చేసి ఉన్నారు మనకి. ఆ ఎంపైర్ చాలా చక్కగా చేశాడు బాబాయ్.
ఎవరు ఎంపైరు?
కోటి కొట్టే కోటి వాడికి కూడా బహుమతి ఇవ్వాల్సిందే, తప్పదు.
వాడు కూడా వాడికి కూడా బహుమతి ఇద్దాం. నీకు స్పెషల్ ప్రైజ్ ఇస్తాం. పట్టుకో.
గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎంపైర్కి బహుమతి ఇస్తున్నాడు. Okay, second second okay
right, ఒక మాట చెబుతారు, రికార్డ్ చేయాలి.
okay okay ఇస్తా బాబాయ్.
ఇప్పుడు పద్దెనిమిది ఎన్ని రోజుల నుంచి ఆడుతున్నారు? చాలా సంతోషం అయ్యా. మన గోనుగుంట్లవారిపాలెం గ్రామంలో మన కాలనీ కుర్రోళ్ళు పాలాడు హరీష్ నాయకత్వంలో మరి యువకులందరుగా ఓ టీముగా ఏర్పడి పద్దెనిమిది టీములతో ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మరి మొదటి ప్రైజ్గా ముప్పై వేల రూపాయలని వినుకొండగా పట్టణానికి చెందినటువంటి మిత్రులు గెలుచుకున్నారు. వాళ్ళకి అభినందనలు. అది అది నేను ఇవ్వటం నా అదృష్టంగా భావిస్తున్నా. అదేవిధంగా రెండవ బహుమతిని ఇరవై వేల రూపాయలని మిత్రులు లగడపాటి శ్రీనివాసరావు గారు ఇచ్చారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. ఆ ప్రైజ్ని మన కాలనీ వాసులు గెలుచుకోవటం చాలా అభినందనీయ విషయం. తప్పనిసరిగా ఎలాంటి చిన్న ఇబ్బందులు లేకుండా చాలా సంతోషకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి కాలనీ యువకులందరికీ, యూత్కి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా ఇంకా మంచిగా నిర్వహించాలని తప్పనిసరిగా వచ్చే సంవత్సరం కూడా మొదటి ప్రైజ్ నేనే ఇస్తాను. మీరందరూ కలిసికట్టుగా ఉండి సంతోషంగా యువకులకి ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా ఇలాంటి టోర్నమెంట్లు నిర్వహించాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన సర్పంచ్కి, అదేవిధంగా మన కాలనీ పెద్దలకి, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఏ ఇబ్బంది లేకుండా, ఏ అడావుడు లేకుండా గోనుగుంట్లవారిపాలెం టీము చాలా చక్కగా చేసినారు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎంపైర్ కోటి మీకు చాలా కృతజ్ఞతలు, చాలా నీట్ గా చేసే ఎంపైరింగ్ మొత్తం. అంద డ్రింక్స్ ప్యాకెట్స్ మొత్తానికి ఉన్నాయి.